హాయ్ అండి అందరికీ. జులై ఐదో తారీఖు న్యూ మూన్ డే అంటే అమావాస్య రోజు అందరికీ తెలుసు కదా. అయితే మీరందరూ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మనం ఏదైనా కోరిక కోరుకుని మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ చేస్తే చాలా పవర్ఫుల్గా తొందరగా నెరవేరుతాయన్నమాట. సో అలాంటి అద్భుతమైన ఈ పౌర్ణమి రోజులు, న్యూ మూన్ డే రోజుల్ని మీరు ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. అయితే ఈ రోజు నేను ఐదో తారీఖు రాబోయే అమావాస్య రోజు మీరు ఎలాంటి టెక్నిక్స్ చేయాలో చెప్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మీరందరూ రెడీనా ఈ టెక్నిక్స్ ఏంటో తెలుసుకోవడానికి? ఓకే, అయితే కామెంట్ బాక్స్లో రెడీ అని పెట్టేయండి. యాక్చువల్గా ఈ న్యూ మూన్ డే అప్పుడు అంటే అమావాస్య రోజు ఏదైనా కొత్తగా ప్రారంభించడానికి చాలా మంచి రోజు అనమాట. అంటే ప్రారంభం అంటే ఏదైనా ఒక మంచి అలవాటుని ప్రారంభించడానికి కానీ ఇలా ఇలాంటివన్నీ ప్రారంభించడానికి మనం న్యూ మూన్ డే అనేది చాలా మంచి పవర్ఫుల్ డేగా తీసుకుంటాం. అయితే మనలో ఉన్న నెగిటివ్స్ని కూడా మనం బయటికి రిలీజ్ చేసుకోవడానికి కూడా ఈ అమావాస్య రోజు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మనలో ఉన్న నెగిటివ్స్ని ఎలా రిలీజ్ చేసుకోవాలి, దానికి మనం ఏ టెక్నిక్ యూజ్ చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. ఓకేనా? నేను చెప్పేవన్నీ కూడా చాలా సింపుల్ సింపుల్గా ఉండే టెక్నిక్సే చెప్తాను. నేను కూడా ఫాలో అవుతున్నాను చాలా సంవత్సరాల నుంచి, నాకు కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. సో మీ అందరికీ ఈరోజు షేర్ చేయాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే మనలో చాలా నెగిటివ్ ఉన్నా, భయం ఉన్నా, ఆందోళన ఉన్నా, ఫ్రస్ట్రేషన్ ఉన్నా, ఏమున్నా సరే ఒత్తిడి, చాలామంది ఎన్ని టెక్నిక్స్ చేసినా ఈ నెగిటివిటీని బయటికి రిలీజ్ చేసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే బేలీఫ్ తీసుకోండి. బేలీఫ్ అంటే మీ అందరికీ తెలుసు కదా, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది మేనిఫెస్టేషన్ టెక్నిక్స్లో. బేలీఫ్ అంటే బిర్యానీ ఆకు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. సో ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. ఆ బిర్యానీ ఆకు మీద ఒకే ఒక పదంలో రాయడానికి ప్రయత్నం చేయండి. అంటే పదం అంటే ఇప్పుడు మీకు భయము కలుగుతుంది అనుకోండి, భయం, లేదా టెన్షన్ అనుకోండి, టెన్షన్, ఒత్తిడి, ఒత్తిడి, అలా ఒక వర్డ్ రాసే విధంగా మీరు ట్రై చేయండి. ఓకే, ఆ బిర్యానీ ఆకు మీద బ్లాక్ కలర్ పెన్తో కానీ బ్లాక్ కలర్ స్కెచ్తో కానీ, నలుపు రంగు అనమాట, నలుపు రంగు పెన్తో మీరు మీలో ఉన్న నెగిటివ్ ఎమోషన్ని ఒకదాన్ని రాయండి. రాసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ బిర్యానీ ఆకుని మీరు బర్న్ చేయాలి. బర్న్ చేసేటప్పుడు మీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, అంటే మీలో ఉండే కోపం, భయం, ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతున్నట్టు మీరు విజువలైజ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఆ యాషెస్ వస్తాయి కదా, కాల్చేసిన బూడిద ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళి యూనివర్స్కి ఇచ్చేసినట్టు మీరు విజువలైజ్ చేసుకుంటూ మీరు ఆ భయాన్ని గట్టా రిలీజ్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఒక టెక్నిక్. అలాగే ఈ న్యూ మూన్ డే రోజు అంటే అమావాస్య రోజు మన కోరికని ఏదైనా సరే మేనిఫెస్ట్ చేసుకుంటే చాలా త్వరగా రిజల్ట్ వస్తుంది. సో దాన్ని ఎలా మేనిఫెస్ట్ చేయాలి అనేది ఒక టెక్నిక్ చెప్తాను. ఓకేనా?
ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ ఎలా ఉండాలి అంటే, మీరు పేపరు మామూలుగా ఏ ఫోర్ షీట్ తీసుకున్నారనుకోండి, చక్కగా ఎడ్జెస్ అన్నీ కూడా షార్ప్గా కట్ చేసి ఉంటాయి, మెషిన్తో కట్ చేసి ఉంటాయి. అలా కాకుండా చిన్న పేపర్ ముక్క, మన అరచేయి అంత పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకుని మీరు నాలుగు వైపులా కూడా చిన్నగా కట్ చేసేయండి. అంటే చీల్ చీలికి కింద తీసేయండి. ఆ ఎడ్జెస్ షార్ప్గా ఉండకుండా చివర కూడా చిరిగిపోయినట్టుగా, చింపేసినట్టుగా, ఎగుడు దిగుడుగా ఉండేలాగా పేపర్ని నాలుగు వైపుల నుంచి సన్నగా ఒక బార్డర్ లాగా కట్ చేసేయండి. ఆ కట్ చేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే రెడ్ కలర్ తీసుకోండి, ఎరుపు రంగు. ఎరుపు రంగు అనేది మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో చాలా స్పీడ్గా రిజల్ట్ తీసుకొస్తుంది. సో ఎరుపు రంగు స్కెచ్ కానీ, మార్కర్ కానీ, పెన్ కానీ తీసుకుని ఆ పేపర్ మీద మీ కోరిక ఏదైతే ఉందో అది ప్రజెంట్ టెన్స్లో అయిపోయినట్లుగా రాయాలి. అంటే thank you universe, for suppose job అనుకోండి, నాకు పలానా కంపెనీలో పలానా ప్యాకేజ్తో జాబ్ వచ్చేసింది, లేదంటే నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, లేదంటే నాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బులు ఇచ్చేశారు. ఒకే ఒక సెంటెన్స్ రూపంలో రాయండి, ఒకే ఒక అఫర్మేషన్ రూపంలో. అంటే thank you universe, నాకు సో అండ్ సో నా కోరిక నెరవేరిపోయింది, అంతే, ఇలా అనమాట. ఒకే ఒక సెంటెన్స్ రూపంలో లేదా అఫర్మేషన్ రూపంలో వచ్చేలాగా రాసుకోండి విత్ గ్రాటిట్యూడ్. అంటే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తూ లేదా మీ ఇష్టదైవానికి గ్రాటిట్యూడ్ చెప్తూ మీరు రాసుకోవాలి. రాసిన తర్వాత దాన్ని ఏం చేయాలి అంటే మీ అరచేతిలో, లెఫ్ట్ హ్యాండ్లో అరచేతిలో, మీ అరచేతిలో పెట్టుకుని ఉప్పు తీసుకోవాలి. మీ ఇష్టం, కళ్ళుప్పు తీసుకోవచ్చు, మెత్తనుప్పు తీసుకోవచ్చు. ఉప్పు తీసుకుని మీ కుడి చేతితో మీ మామూలుగా కొంచెం ఉప్పు తీసుకుని దాన్ని మీ ఎడం చేతిలో ఉన్న పేపర్ మీద చి చిమ్మాలన్నమాట. అరచేతిలో పేపర్ని పెట్టుకుని మీరు విజువలైజ్ చేసుకోవాలి. ఎలాగా ఆ కోరిక నెరవేరిపోయినట్టు, మీరు చాలా హ్యాపీగా ఉన్నట్టు విజువలైజ్ చేసుకోవాలన్నమాట. విజువలైజ్ చేసుకుంటూ మీ కుడి చేతిలో ఉన్న ఉప్పుని ఆ పేపర్ మీద చిమ్మాలి, అంటే చల్లాలి, కొంచెమే చల్లాలన్నమాట. కొంచెమే తీసుకోండి, ఎక్కువ వద్దు. లైట్గా కొంచెం తీసుకుని ఒక చిటికుడో ఎంతో తీసుకుని మీరు ఇలా చల్లుతూ విజువలైజ్ చేసుకోవాలి. ఆ విజువలైజ్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే మీ వైపుకి ఫోల్డ్ చేయాలి. మీ వైపుకి మూడు సార్లు ఫోల్డ్ చేయాలి. మడత పెట్టేయండి, ఆ ఉప్పు బయటికి రాకుండా మూడు సార్లు మీ వైపుకి ఫోల్డ్ చేసుకోండి. మూడు మడతల కింద మడతల కింద మడత పెట్టేసి దాన్ని చేత్తో పట్టుకుని, ఆ ఉప్పు బయటికి రాకుండా చేత్తో పట్టుకుని మీరు ఏం చేయాలి అంటే మూడు సార్లు మీరు ఏదైతే రాసారో దాన్ని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని చాన్ చేయాలి, అంటే చదవాలన్నమాట. మూడు సార్లు చదవాలి. ఓకే, అయితే ఇక్కడ అడిషనల్గా ఇంకొక టిప్ చెప్తాను. అంటే ఇంకా స్పీడ్గా మీ కోరిక నెరవేరాలి అంటే కాఫీ పొడి తీసుకోండి. ఎలా అయితే ఉప్పు చల్లారో అలాగే కొంచెం కాఫీ పొడి కూడా తీసుకుని కాఫీ పొడి కూడా దానిపైన ఉప్పు పైన చల్లి మీ కోరికని విజువలైజ్ చేసుకుని తర్వాత ఆ రెండు ఉప్పు అలాగే కాఫీ పొడి రెండు కూడా బయటికి రాకుండా మూడు మడతలు పెట్టేయండి. మీ వైపుకి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దేంతో అన్నా పట్టుకుని బర్న్ చేసేయండి. ఆ పేపర్ని చక్కగా బర్న్ చేసేయండి. మీరు ఈ పేపర్ బర్న్ చేసేటప్పుడు అంటే కాల్చేటప్పుడు మీ కోరిక నెరవేరిపోయినట్టు విజువలైజేషన్ చేసుకుంటూ, అంటే ఆ కాలేటప్పుడు మీరు చూస్తూ ఉంటారు కదా, ఆ చూసేటప్పుడు మీ కోరికని మనసులో నెరవేరిపోయినట్టు మీరు తలుచుకుంటూ దాన్ని బర్న్ చేసేయండి. అది ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ యాషెస్ వస్తాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే బయటికి మీ ఇంట్లోంచి బయటికి వెళ్ళి మీరు యూనివర్స్లోకి అంటే ఆకాశం వైపు చూస్తూ వాటిని ఇలా పైకి విసిరేయండి, ఊదేయండి. ఊదేటప్పుడు మీరు మనసులో ఒక ఇంటెన్షన్ పెట్టుకోవాలి. ఈ ఈ యాషెస్ అంటే మీ కోరిక, మేనిఫెస్టేషన్ చేసిన కోరిక యూనివర్స్కి వెళ్ళి చేరింది, నా కోరిక నెరవేరిపోయింది అనే ఇంటెన్షన్ పెట్టుకుని మీరు చక్కగా అదే మైండ్ సెట్తో మీరు యూనివర్స్కి మీ కోరికని ఇచ్చేయాలన్నమాట. ఇచ్చేసి వచ్చేయాలంతే, ఇంకేం చేయక్కర్లేదు. ఈ రెండు టెక్నిక్స్ చేయండి, మీకు సూపర్గా మిరాకిల్స్ అనేవి జరుగుతాయి. నేను చాలా సంవత్సరాల నుంచి ఇవి పాటిస్తున్నాను, సో మీరు కూడా పాటించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.